యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ముప్పై మూడవ వాక్యం చదవండి.
మీ దోషముల వలన
మీ దోషము వలన
మీకు కలిగిన అపవిత్రతను
మీకు కలిగిన అపవిత్రతను ఆపేయండి అక్కడ. మీ దోషం వలన మీకు కలిగిన అపవిత్రత అంటే దోషం తగిలితే, మన దోషం వల్ల మన అపవిత్రత తగిలితే ఏం కలుగుతుందో ఇరవై మూడో వాక్యాన్ని చదవండి.
అన్యజనుల మధ్య
అన్యజనుల మధ్య ఇరవై తొమ్మిదో వాక్యం.
మీరు ఆజ్ఞ
ఇప్పుడు ఏముంది అక్కడ? కరువు రాని కంటే ఆల్రెడీ ఏమొచ్చేసింది అక్కడ? అంటే దోషాన్ని బట్టి మనుషులు ఏం వెంటాడుతుంది అంటే కరువు వెంటాడుతుంది. ఆ కరువు ఎలా ఉంటుందంటే ఒకటి ఉంటే ఒకటి ఉండి సావదు. వాళ్ళు నాలుగు రూపాయలు ఉన్నాయి, నాలుగు రూపాయలు ఉన్నాయిరా అనుకుంటే రేపొద్దు నాలుగు నాలుగు రూపాయలు ఉండవు. ఫీజు కట్టుకుందామని అంటే డబ్బులు ఉండవు, రెంట్ కట్టుకుందామంటే డబ్బులు ఉండవు. సరే నెల చేతుల్లో ఏమైనా మిగులుతుందంటే మిగిలి సావదు. అంటే దాని అర్థం ఏంటి? దోషం వల్ల మనిషిని ఏం వెంటాడుతూ ఉంది? కరువు వెంటాడుతూ ఉంది. ఇప్పుడు యాకోబు ఫ్యామిలీకి వెళ్దాం మనం. యాకోబు కుటుంబంలో ఒకప్పుడు ఎలా ఉందో చెప్పమంటారా? ఒక చేతికర్రతో ఎవరింట్లో అడుగు పెట్టాడు? లాబాను ఇంట్లో అడుగు పెడితే లాబాను ఆశీర్వదించబడ్డాడు. యాకోబు పెట్టిన యాకోబు ఎక్కడైతే పాదం పెట్టాడో తన పాదం పెట్టిన చోటల్లా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అంటే ఆ ఆశీర్వాదం ఎలా ఉంది? మంచి బట్టలు వేసుకుంటున్నారు, మంచి తిండి తింటూ ఉన్నారు, గొర్రెలు మేకలు విస్తరిస్తున్నాయి. అదిగో మామగారు ముందే కలకల్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు యాకోబు యొక్క కొడుకులు కానీ, యాకోబు యొక్క భార్యలు కానీ, యాకోబు యొక్క దాసీలు కానీ, యాకోబు యొక్క పనివారు కానీ తినడానికి కానీ తాగడానికి కానీ ధరించుకోవడానికి ఏ మాత్రము తక్కువ లేదు. కానీ ఒక రోజున ఏమైపోయిందంటే కానాన్లో భయంకరమైన కరువు వచ్చింది. ఇప్పుడు యాకోబు తినడానికి భోజనం లేదు, యాకోబు భార్యలు తినడానికి భోజనం లేదు, యాకోబు యొక్క కొడుకులు తినడానికి భోజనం లేదు, యాకోబు యొక్క మనవుళ్ళు మనవరాలు తినడానికి భోజనము లేదు. కారణం ఏంటి? దోషం తన కుటుంబాన్నే వెంటాడేసింది.
వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా చూడండి, ఒకప్పుడు యాకోబు గనుడే, ఒకప్పుడు యాకోబును గురించి అడుగు పాదం పెట్టిన చోటల ఆశీర్వాదమే. కానీ భోజనం కొరకు, పొట్టకూటి కొరకు కనాను వదులుకుని, వాగ్దానం భూమిని వదులుకుని, ఏ అబ్రహాముకైతే దేవుడిచ్చాడో, ఏ ఇస్సాకైతే దేవుడిచ్చాడో, ఏ యాకోబుకైతే దేవుడిచ్చాడో అది వదులుకుని శపించబడిన దేశం ఎక్కడికి వచ్చారండి? ఐగుప్తుకి వచ్చారు. కారణం ఏంటంటే దోషం తగిలేసరికి, దోషం ఉండేసరికి కొరతను తీర్చుకోవడానికి, ఆకలి తీర్చుకోవడానికి యాకోబు కుటుంబం అంతా కూడా ఐగుప్తుకు వచ్చారు. గమనించండి, దోషం ఒక వ్యక్తికి తగిలితే, ఒక కుటుంబానికి తగిలితే, ఒక వ్యక్తికి తగిలితే ఆ వ్యక్తి జీవితంలో కరువు కనపడుతూ ఉంటుంది. అందుకని దోషం నీకు తగలకుండా ఉండునుగాక. హల్లెలూయా. చూడండి, అహాబు దినాల్లో దోషం తగిలింది తన బట్టి. ఎప్పుడైతే దోషం తగిలిందో వర్షాలు లేవు, పంటలు లేవు. కానీ ఒకే ఒక్క కుటుంబం పోషించబడుతుంది. ఎవరంటే సారేపతు తల్లి పోషించబడుతుంది, దైవజనుడు ఏలియా పోషించబడుతున్నారు. మిగతా వాళ్ళందరూ కరువుకి అల్లాడిపోయారు. కారణం, అహాబు దినాల్లో దోషం వెంటాడేసింది ప్రపంచ దేశాన్ని. అందుకని దోషం వల్ల కుటుంబాన్ని, వ్యక్తిని ఏం వెంటాడుతుంది చెప్పండి? కరువు వెంటాడుతుంది. కరువు ఎలా ఉంటుందంటే అర్ధాకలి, ఒకటి ఉంటే ఒకటి ఉండదు, అన్ని కొరతలే కనపడతాయి. ఒక ఇంట్లో సంతోషం లేదంటే కరువే, సమాధానం లేదంటే కరువే, ప్రేమ లేదంటే కరువే, ఐక్యత లేదంటే కరువే, అనురాగం లేదంటే కరువే, అర్థం చేసుకునే వ్యక్తులు లేరంటే కరువే. ఎన్ని దోష వల్ల తగిలేవి. రెండో చూద్దాం, యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యం. మీ దోషములు వాటి క్రమాన్ని తప్పించెను, మీకు మేలు కలగదు. ఇప్పుడు దోషం తగిలితే ఏం జరుగుతుంది? క్రమం తప్పిస్తాడు. అంటే దోషం ఎప్పుడైతే మనిషిని వెంటాడుతుందో మేలు అనేది పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలామంది అంటారు, అయ్యో దేవుడు నాకు మేలు చేస్తే బాగుండు, దేవుడు నాకు ఈ వ్యాపారంలో మేలు చేస్తే బాగుండు, ఈ చదువులో మేలు చేస్తే బాగుండు, పిల్లల విషయంలో మేలు చేస్తే బాగుండు, వ్యాపార విషయంలో మేలు చేస్తే బాగుండు, కుటుంబ విషయంలో మేలు చేస్తే బాగుండు, మనిషి మేలు కొరకు కొండ ఎక్కమన్నా ఎక్కుతారు, కొండ దిగమన్నా దిగుతారు, చెట్టు ఎక్కమన్నా ఎక్కుతారు, చెట్టు దిగమన్నా దిగుతారు. మనిషి మేలు కొరకు తెల్లారగట్టలు లేచి చల్లిళ్ళు ములగమన్నా ములుగుతారు. మనిషి మేలు కొరకు ఏమండి పాదాలకు చెప్పులు లేకుండా నడమన్నా మణిం కట్టి నడుస్తారు. అంటే మనిషి మేలు కొరకు ఎంత పరిగెత్తినా కానీ దోషం ఉంటే మేలు పక్కకే వెళ్ళిపోతారు. కొంతమంది భక్తులు అంటారు, నాకు మేలు కలుగుతుందని ఎదురు చూస్తూ ఉంటే నాకు కీడే కలుగుతుంది. అంటే దోషం వల్ల ఏం కలుగుతుందంటే మేలు మాత్రము కలగదు. దోషం తగలకుండా ఉండునగాక. దోషం తగలకుండా ఉంటే ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. దోషం తగలకుండా ఉంటే ఏం కలుగుతుంది? ధాన్యానికి దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఆమేన్. ఆయన ఆజ్ఞాపిస్తే కరువు ఉండదు. దోషం తగిలితే కరువు వస్తుంది, దోషం తగిలితే మేలు ఉండదు, కీడు కలుగుతుంది. మూడో చూద్దాం, యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఆరో వాక్యాన్ని చూడండి. దోషం తగిలితే గాలి వానకి ఆకులు రాలిపోయినట్లుగా, ఆకులు కొట్టుకెళ్ళిపోయినట్టుగా కొట్టుకెళ్ళిపోతారంటే. చూడండి, ఇప్పుడు చెట్టుకు ఆకులు ఉన్నాయి, ఒక గాలి వచ్చి కొట్టిందంటే ఆ పండిన ఆకులన్నీ రాలిపోతాయి. ఆ ఆ గాలి ఎటేస్తే ఆకులు అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకనే కదా పాత నిబంధన కాలంలో ఏడాది గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన వారు, అద్భుతాలు చూసిన వారు, సముద్రం దారిచ్చింది, మేఘం కింద ఉన్నారు, అగ్ని స్తంభం కింద ఉన్నారు, పూరేళ్ళు తిన్నారు, మన్నా తిన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఆకులు రాలినట్టుగా రాలిపోయారు. ఏంటంటే వాళ్ళు ఏ వెంటాడిని? దోషాలు వెంటాడటం వల్ల మనుషులు ఆకులు కొట్టుకుపోయినట్టుగా అటు ఇటు కొట్టుకుని పోయారు. ఒకటి, దోషం తగిలితే కరువు వచ్చి పడుతుంది, దోషం తగిలితే మేలు ఉండదు, కీడు కలుగుతుంది. దోషం తగిలితే అటు ఇటు మనుషులు కొట్టుకెళ్ళిపోతూ ఉంటారు. అంటే స్థిరంగా ఉండలేరు, విశ్వాసంలో స్థిరంగా ఉండలేరు, పరిశుద్ధతలో స్థిరంగా ఉండలేరు, ప్రార్థనలో స్థిరంగా ఉండలేరు, నమ్మకత్వంగా స్థిరంగా ఉండలేరు. ఇటు అటు ఊగిచ్చలాడుతూ ఉంటారు, ఇటు అటు కొట్టుకెళ్ళిపోతూ ఉంటారు. అనుకుంటారే, ఒకప్పుడు ఈయన చాలా భక్తి చేశాడు కదండి, చాలా ప్రార్థన పడు కదండి, చక్కగా ప్రతి శనివారం వెళ్ళేవాడు కదండి, ప్రతి ఆదివారం వెళ్ళేవాడు కదండి, పరిచర్య చేసేవాడు కదండి, పాటలు పాడేవాడు కదండి, దేవుని సన్నిధిలో వాయిద్యాలు వాయించేవాడు కదండి, ఒకప్పుడు వెలిగాడు కదండి, ఏమయ్యాడు అంటే దోషం ఎప్పటి నుంచో ఉంది, అది కొట్టగానే అతడు ఆ స్థానం లేకుండా ఒక ఆకులు ఎగిరిపోయినట్లుగా అటు ఇటు కొట్టుకెళ్ళిపోతున్నారు. చూడండి, ఎంతోమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ దోషాలు కొట్టగానే ఏమంటే గాలికి అటు ఇటు కొట్టుకుని వెళ్ళిపోయారు. అందుకని దోషం తగలకుండా ఉండునుగాక, దోషం తగలకుండా ఉండునుగాక. దోషం వల్ల భయంకరమైన కరువు వస్తుంది, అది రాకుండా ఉండునుగాక. దోషం వల్ల కీడు వస్తుంది, అది రాకుండా ఉండునుగాక.
దోషం వల్ల ఇటు అటు కొట్టుకుపోతారు. అలా కొట్టుకెళ్లకుండా బండ మీద క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి, ప్రవక్తలు వేసిన పునాది మీద మనం స్థిరంగా ఉండునుగాక. ఆమేన్.